నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము షట్పంచాశః సర్గః యాభై ఆరవ సర్గ. సీత రామునిపై తనకున్న నిశ్చల ప్రేమ భక్తులను ప్రకటించి రావణుని నిందించుట, రాక్షస స్త్రీలు ఆమెను అశోక వాటికకు తీసుకొని పోయి భయపెట్టుట. సా తథోక్తా తు వైదేహీ నిర్భయా శోకకర్షితా తృణమంతరతః కృత్వా రావణం ప్రత్యభాషత. శోకముతో కృశించి ఉన్న ఆ సీత ఆ రావణుని మాటలు విని ఏ మాత్రమూ భయము లేనిదై మధ్యలో గడ్డిపరక అడ్డుగా ఉంచి రావణునకు ఇట్లు సమాధానము చెప్పెను. రాజా దశరథో నామ ధర్మసేతురివాచలః సత్యసంధః పరిజ్ఞాతో యస్య పుత్రః స రాఘవః. దశరథుడనే రాజు ధర్మమును నిలుపు స్థిరమైన సేతువు వంటివాడు అని సత్యసంధుడని ప్రసిద్ధుడు. శ్రీరాముడు ఆతని పుత్రుడే. రామో నామ సధర్మాత్మా త్రిషు లోకేషు విశ్రుతః దీర్ఘబాహుర్విశాలాక్షో దైవతం హి పతిర్మమ. మూడు లోకాలలోనూ ప్రసిద్ధుడు, దీర్ఘములైన బాహువులు విశాలములైన నేత్రములు కలవాడు అయిన రాముడను పేరుగల ఆ ధర్మాత్ముడు నా భర్త, అతడే నా దైవము. ఇక్ష్వాకూణాం కులే జాతః సింహస్కంధో మహాద్యుతిః లక్ష్మణేన సహ భ్రాత్రా యస్తే ప్రాణాన్ హరిష్యతి. ఇక్ష్వాకు వంశమునందు పుట్టినవాడు, సింహము వంటి మూపు కలవాడు, గొప్ప కాంతి కలవాడు అయిన ఆ రాముడు సోదరుడైన లక్ష్మణునితో కలిసి నీ ప్రాణములను తీసివేయగలడు. ప్రత్యక్షం యద్యహం తస్య త్వయా స్యాం ధర్షితా బలాత్ శయితా త్వం హతః సంఖ్యే జనస్థానే యథా ఖరః.
నీవు నన్ను ఆ రాముని సమక్షంలో అవమానించి ఉన్నట్లయితే జనస్థానంలో ఖరుని వలె హతుడవై నేలమీద పడియుండెడివాడవు. య ఏతే రాక్షసాః ప్రోక్తా ఘోరరూపా మహాబలాః రాఘవే నిర్విషాః సర్వే సుపర్ణే పన్నగాయథా. భయంకరములైన రూపములు గల మహాబలవంతులైన రాక్షసులను గూర్చి నీవేమో వర్ణించి చెప్పినావు. కాని ఈ రాక్షసులందరూ గరుత్మంతుని ముందు సర్పములు విషశూన్యములైనట్లు రాముని ముందు నిర్వీర్యులు. తస్య జ్యా విప్రముక్తాస్తే శరాః కాంచన భూషణాః శరీరం విధమిష్యంతి గంగాకూలమివోర్మయః. బంగారము చేత అలంకరింపబడిన బాణములు ఆ రాముని ధనస్సు నుండి బయలుదేరి వచ్చి గంగా తరంగములు గంగా తీరమును కూలద్రోసినట్లు నీ శరీరమును హింసించగలవు. అసురైర్వాసురైర్వాత్వం యద్యవధ్యోసి రావణ ఉత్పాద్య సుమహద్వైరం జీవంస్తస్య న మోక్ష్యసే. ఓ రావణ, నిన్ను అసురులుగాని సురులుగాని చంపలేకపోవచ్చును, కాని రామునితో ఇంత గొప్ప వైరము పెట్టుకుని నీవు ప్రాణాలతో బయటపడలేవు. సతే జీవిత శేషస్య రాఘవోంతకరో బలీః పశోర్యూపగతస్యేవ జీవితం తవ దుర్లభం. మహాబలవంతుడైన ఆ రాముడు నీ మిగిలిన ఆయుర్దాయమును అంతము చేయగలడు. యూపస్తంభానికి కట్టిన పశువునకు వలె నీకు జీవితము ఇక దక్కదు. యది పశ్యేత్స రామస్త్వాం రోషదీప్తేన చక్షుషా రక్షస్త్వమద్య నిర్దగ్ధో గచ్చేః సద్యః పరాభవం. ఓ రాక్షసుడా, ఆ రాముడు నిన్ను కోపము చేత ప్రజ్వలించుచున్న చూపుతో చూచినట్లయితే నీవు ఇప్పుడే వెంటనే కాల్చబడినవాడవై పరాభవమును పొందెదవు. యశ్చంద్రం నభసో భూమౌ పాతయేన్నాశయేత వా సాగరం శోషయేద్వాపి ససీతాం మోచయేదిహ. ఏ రాముడు చంద్రుణ్ణి ఆకాశము నుండి క్రిందికి పడగొట్టగలడో లేదా నశింపచేయగలడో, సముద్రమును కూడా ఎండింపచేయగలడో ఆ రాముడే ఇప్పుడు సీతను విడిపించగలడు. గతాయుస్త్వం గత శ్రీకో గతసత్వో గతేంద్రియః లంకా వైధవ్య సంయుక్తా త్వత్కృతేన భవిష్యతి.
నీ ఆయుస్సు మూడినది, నీ ఐశ్వర్యము అంతమొందినది, నీ బలము నశించినది, నీ ఇంద్రియములు పాడైనవి. నీవు చేసిన పనికి లంక వైధవ్యమును పొందనున్నది. నతే పాపమిదం కర్మ శుభోదర్కం భవిష్యతి యాహం నీతా వినా భావం పతిపార్శ్వాత్వయావనే. నీవు వనములో భర్త దగ్గరనున్న నాకు భర్తతో వియోగము కల్పించినావు. నీవు చేసిన ఈ పాపకర్మ నీ భవిష్యత్తునందు శుభఫలమును ఇవ్వదు. సహి దైవత సంయుక్తో మమ భర్తా మహాద్యుతిః నిర్భయో వీర్యమాశ్రిత్య శూన్యే వసతి దండకే. మహా తేజశ్శాలి అయిన నా భర్త తన పరాక్రమము పైననే ఆధారపడి నిర్భయుడై దైవము తప్ప మరెవ్వరి సహాయము లేనివాడై స్వజనులు ఎవ్వరూ లేని దండకారణ్యములో నివసించుచున్నాడు. సతే దర్పం బలం వీర్యముత్సేకం చ తథావిధం ఆపనేష్యతి గాత్రేభ్యః శరవర్షేణ సంయుగే. నా భర్త యుద్ధములో బాణవర్షము వర్షించి నీ అవయవములలో అనగా శరీరములో ఉన్న గర్వమును, బలమును, పరాక్రమమును, ఎవ్వరినీ లెక్కచేయని అహంభావమును కడిగివేయగలడు. యదా వినాశో భూతానాం దృశ్యతే కాలచోదితః తదా కార్యే ప్రమాద్యంతి నరాః కాలవశం గతాః. ప్రాణులకు అనగా నరులకు కాలము వలన కలగవలసిన వినాశము దాపురించినప్పుడు ఆ నరులు కాలమునకు లొంగిపోయి తాము చేయవలసిన కార్యములందు పొరబాట్లు చేయుచుందురు. మాం ప్రధృష్య సతే కాలః ప్రాప్తోయం రాక్షసాధమా ఆత్మనో రాక్షసానాం చ వధాయాంతః పురస్య చ. ఓ రాక్షసాధముడా, నన్ను ఈ విధముగా అవమానించుట చేత నువ్వు రాక్షసులు నీ అంతఃపురము నశించే అట్టి కాలము నీకు ప్రాప్తించినది. నశక్యా యజ్ఞమధ్యస్థా వేదీ సృగ్భాండ మండితా ద్విజాతి మంత్రపూతా చ చండాలేనావమర్దితుం. చుట్టూ సృక్కులు ఇతర పాత్రలు పరిచి ఉన్నది, బ్రాహ్మణుల మంత్రముల చేత పవిత్రము చేయబడినది అయిన యజ్ఞశాలా మధ్యమునందున్న వేదికను చండాలుడు త్రొక్కజాలడు. తథాహం ధర్మ నిత్యస్య ధర్మపత్నీ పతివ్రత త్వయా స్ప్రష్టుం న శక్యాస్మి రాక్షసాధమ పాపినా. ఓ రాక్షసాధముడా, ధర్మమునందు స్థిరమైన రాముని ధర్మపత్నిని పతివ్రతను అయిన నన్ను ఆ విధముగానే పాపాత్ముడవైన నీవు స్పృశింపజాలవు. క్రీడంతీ రాజహంసేన పద్మషండేషు నిత్యదా హంసీ సా తృణషండస్థం కథం పశ్యేత మద్గుకం. పద్మముల వనములో నిత్యము రాజహంసతో క్రీడించే ఆడహంస నీటిగడ్డిలో తిరిగే నీటికాకిని చూచుటకు కూడా ఇష్టపడునా? ఇదం శరీరం నిస్సంజ్ఞం బంధవాఘాతయస్వవా నేదం శరీరం రక్ష్యం మే జీవితం వాపి రాక్షసా నతు శక్ష్యామ్యుపక్రోశం పృథివ్యాం ధాతుమాత్మనః. ఓ రాక్షసుడా, జడమైన ఈ శరీరమును నీకిష్టమైనచో బంధించుము లేదా చంపివేయుము. ఈ శరీరమును గాని ప్రాణాలను గాని రక్షించుకొనవలెను అని కోరిక నాకు లేదు. ఈ భూలోకములో నాకు అపకీర్తి కలిగే పని మాత్రము చేయను. ఏవ ముక్త్వా తు వైదేహీ క్రోధాత్ సుపరుషం వచః రావణం మైథిలీ తత్ర పునర్నోవాచ కించన. జనకపుత్రి అయిన సీత రావణునితో ఈ విధముగా కోపముతో నిండిన చాలా పరుషమైన మాటలు పలికి మరల ఏమీ మాటలాడక ఊరకుండెను. సీతాయా వచనం శ్రుత్వా పరుషం రోమహర్షణం ప్రత్యువాచ తతః సీతాం భయం సందర్శనం వచః. సీత పలికిన పరుషములు రోమాంచమును కలిగించేవి అయిన ఆ మాటలు విని రావణుడు ఆమెను భయపెట్టుచూ ఇట్లు పలికెను. శృణు మైథిలి మద్వాక్యం మాసాన్ ద్వాదశ భామిని కాలే నానేన నాభ్యేషి యది మాం చారుహాసిని తతస్త్వాం ప్రాతరాశార్థం సూదాశ్ఛేత్స్యంతి లేశశః. ఓ సీతా, నేను చెప్పుచున్నది వినుము. నీకు పన్నెండు మాసములు అవధి ఇచ్చుచున్నాను. అందమైన చిరునవ్వు కలదానా, ఈ సమయములోగా నీవు నన్ను చేరకపోయినచో వంటవాళ్లు ప్రాతకాలమునందు తినే అల్పాహారము నిమిత్తము నిన్ను ముక్కలు ముక్కలుగా ఛేదించి వేయగలరు. వివరణ: ఈ ఒకటిన్నర శ్లోకాలు అనగా పైన చెప్పిన శ్లోకము ప్రాచ్యప్రతిలో లేదు. ఇత్యుక్త్వా పరుషం వాక్యం రావణః శత్రురావణః రాక్షసీశ్చ తతః క్రుద్ధ ఇదం వచనమబ్రవీత్. శత్రువులను ఏడ్పించే ఆ రావణుడు సీతతో ఈ విధముగా పరుషముగా పలికి చాలా కోపించిన వాడై రాక్షస స్త్రీలతో ఇట్లు పలికెను. శీఘ్రమేవ హి రాక్షస్యో వికృతాఘోర దర్శనాః దర్పమస్యా వినేష్యధ్వం మాంసశోణిత భోజనాః. వికృతములైన ఆకారములతో చూచుటకు భయంకరంగా ఉండే మాంస రక్తములను భుజించే రాక్షస స్త్రీలారా, ఈమె గర్వమును శీఘ్రముగా పోగొట్టండి. వచనాదేవతాస్తస్య సుఘోరా రాక్షసీగణాః కృత ప్రాంజలయో భూత్వా మైథిలీం పర్యవారయన్. భయంకరులైన ఆ రాక్షస స్త్రీలు రావణుని మాట వినిన వెంటనే ఆతనికి సవినయముగా నమస్కరించి సీతను చుట్టి నిలచిరి. సతాః ప్రోవాచ రాజాతు రావణో ఘోర దర్శనః ప్రచాల్య చరణోత్కర్షైర్దారయన్నివ మేదినీం. చూచుటకు భయంకరుడైన రాక్షసరాజైన ఆ రావణుడు పాదఘాతముల చేత భూమిని కదల్చివేయుచున్నాడా అన్నట్లు కనబడుచూ ఆ రాక్షస స్త్రీలతో ఇట్లు పలికెను. అశోకవనికా మధ్యే మైథిలీ నీయతామిమం తత్రేయం రక్ష్యతాం గూఢం యుష్మాభిః పరివారితా. మీరు ఈ సీతను అశోక వన మధ్యమునకు తీసుకుని వెళ్ళి అక్కడ ఈమె చుట్టూ ఉంటూ ఈమెను రహస్యముగా దాచి ఉంచి రక్షించండి. తత్రైనాం తర్జనైర్ఘోరైః పునః సాంత్వైశ్చ మైథిలీం ఆనయధ్వం వశం సర్వా వన్యాం గజవధూమివ. అక్కడ మీరందరూ ఈ సీతను వనములోని ఆడ ఏనుగును వలె తీవ్రములైన భయపెట్టే మాటల చేతను మంచి మాటల చేతను లొంగదీయండి. ఇతి ప్రతిసమాదిష్టా రాక్షస్యో రావణేన తాః అశోకవనికాం జగ్ముర్మైథిలీం పరిగృహ్యతు. సర్వకాలఫలైర్వృక్షైర్నానాపుష్పఫలైర్వృతాం సర్వకాలమదైశ్చాపి ద్విజైః సముపసేవితాం. ఆ రాక్షస స్త్రీలు రావణుని ఆజ్ఞను అనుసరించి సీతను తీసుకొని అశోకవనమునకు వెళ్ళిరి. ఆ అశోకవనము అన్ని కాలములలోనూ ఫలములను ఇచ్చే వృక్షములతోనూ అనేక విధములైన పువ్వులతో పండ్లతో నిండిన వృక్షములతోనూ అందముగా ఉండెను. ఆ వనమునందు అన్ని కాలములందునూ మదించి ఉండు పక్షులు నివసించుచుండెను. సాతు శోకపరీతాంగీ మైథిలీ జనకాత్మజా రాక్షసీ వశమాపన్నా వ్యాఘ్రీణాం హరిణీ యథా.
శోకముతో నిండిన శరీరము గల జనకనందిని అయిన ఆ సీత ఆడలేడి ఆడ పెద్ద పులుల వశమైపోయినట్లు రాక్షస స్త్రీల వశమైపోయెను. శోకేన మహతా గ్రస్తా మైథిలీ జనకాత్మజా న శర్మ లభతే భీరుః పాశబద్ధా మృగీ యథా. జనకుని కుమార్తెయైన భయస్వభావము కల ఆ సీత గొప్ప శోకము చేత ఆవహింపబడినదై పాశములచే కట్టబడిన ఆడలేడివలె ఏమాత్రము సుఖము పొందకుండెను. నవిందతే తత్ర తు శర్మ మైథిలీ విరూపనేత్రాభిరతీవ తర్జితా పతిం స్మరంతీ దయితం చ దేవరం విచేతనాభూద్భయశోకపీడితా. వికృతములైన నేత్రములు గల ఆ రాక్షస స్త్రీలు ఎక్కువగా భయపెట్టుటచే జనకుని కూతురైన ఆ సీత సుఖములేనిదై ఉండెను. ప్రియుడైన భర్తను మరిదిని స్మరించుచూ భయశోకముల చేత పీడింపబడినదై స్పృహ కోల్పోయి పడి ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే షట్పంచాశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.